Hey hello guys, welcome to our channel. ఈరోజు అయితే మనం కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం సింపుల్గా అండి, సింపుల్గా ఉండే కిచెన్ అయితే బిగిపోతున్నాం. చూస్తున్నారు కదా, ఇదే మన అన్న అయితే గాడి కూడా స్టార్ట్ చేశారు. సో మనమైతే సున్నం కూడా కలిపాము. దీనికైతే ఒక గంప కంటే ఎక్కువ పడదు సున్నము. సో చూసుకోవచ్చు మీరు, మా అన్న అయితే గాడులు అన్ని కొట్టేశారు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్. ఇక్కడ ఉన్న బిల్లలే మనం అయితే కిచెన్కి అయితే ఎక్కియాలి ఇప్పుడు. సో మనమైతే నిలువు కొలత అయితే తీసుకొని మూడు అయితే సమానం అయితే గీసుకుందాం ఫ్రెండ్స్. కొలత ప్రకారం మార్కింగ్ అయితే వేసుకొని మిషన్తో కట్ చేసేయడమే. మా అన్న అయితే అవతల సైడ్ పని అయితే చేసుకుంటున్నాడు. సో అందుకే మనం అయితే వీడియో అయితే ఆపకుండా ఫ్రంట్ కెమెరా అయితే వీడియో తీస్తున్నాం. కొద్దిగా వీడియో సరిగ్గా రాకపోతే ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, లేకుంటే మా అన్ననే తీసేవాడు బాగా. మనం ఇందాక కోసుకున్న నిలువు అయితే ఎక్కించేసాం. అలాగే మిగతా మూడు నిలువులు అయితే ఎక్కించాలి. ఆ తర్వాత టాప్ అండ్ మిగతావన్నీ ఎక్కించాలి. సేమ్ అలాగే నెక్స్ట్ నిలువు కూడా మనం అయితే మన దగ్గర ఉన్న టేప్ అయితే కొలత తీసుకుని ఇలా మూడు రేకు పెట్టేసి మార్కింగ్ అయితే వేసేయాలి. సో చూసుకోవచ్చు మనం కొలత ముప్పై నాలుగున్నర అయితే ఉంది, అలాగే పెట్టాం మనం అయితే. కొలత ప్రకారం మూడు రేకు అయితే సమానంగా పెట్టి గీయాలి. అప్పుడే మనకైతే నిలువు అయితే సక్రమంగా కూర్చుంటుంది, లేకుంటే హెచ్చు తగ్గులు అయితే వస్తుంది. చూసుకోవచ్చు, నేనైతే ఇలాగ ఇస్తున్నాను, అలాగే గీయాలి. కొలత అయితే పెట్టేసాం కదా, నెక్స్ట్ అయితే మనం మిషన్తో కట్ చేయడమే మన పని. మనం అక్కడ సెకండ్ బిల్ అయితే కోయడంలోనే మనమైతే ఫస్ట్ బిల్ అయితే ఎక్కించేసాం నిలువు అయితే. చూసుకోవచ్చు, సున్నం అయితే కూడాడు. ఇక్కడ మనమైతే నిలువు ఎక్కించేటప్పుడు మూలకి అండ్ తూకు అయితే చూసుకోవాలి. అప్పుడే మన నిలువు అనేది చక్కగా కూర్చుంటుంది. నెక్స్ట్ టాప్ కూడా బాగా దానిపైన సెట్ అవుతుంది. దీనికైతే తూకు కూడా వేసేసాడు. సో సెట్ అయిపోయింది కాబట్టి మనమైతే సున్నం అయితే కూడుకోవాలి. అలాగే అన్ని నిలువు అయితే ఎక్కించేసాం ఫ్రెండ్స్ మనమైతే. నెక్స్ట్ దీనికి టాప్ అయితే వేసేయాలి. మనం కొలత ప్రకారం తీసుకొని కట్ చేసి పైన ఎక్కియడమే మనం పని. సో నెక్స్ట్ పని అయితే మనం అయితే టాప్ ఎక్కియాలి కాబట్టి మా అన్న అయితే టేప్ తీసుకొని టాప్కి అయితే కొలత తీసుకుంటున్నాడు. చూసుకోవచ్చు మీరు, ఇలా కొలత తీసుకోవాలి మనం. కొలత తీసుకున్న తర్వాత సేమ్ అలాగే మనం ముందు చూపించినట్లుగా టాప్ కూడా కొలత పెట్టుకొని అవతలతో మూడుకి అయితే గీసుకోవాలి. ఇక్కడైతే టాప్ రెండు తుంటలుగా వేసామండి మేమైతే. లెంత్ అయితే తిరుగుతుందని అదే ఆలోచనతో అయితే మేమైతే రెండు తుంటలుగా అయితే వేసాము. చూసుకోవచ్చు మీరు, ఫస్ట్ అయితే ఎక్కించాము, నెక్స్ట్ కూడా ఎక్కియాలి. నెక్స్ట్ దాన్ని కూడా మన అంతే కొలత అయితే తీసుకుంటున్నాడు. మన ఛానల్ అయితే ఇలాంటి మంచి మంచి వీడియోలు అండ్ కిచెన్ వీడియోలు, బెడ్రూమ్ వీడియోలు అన్ని బీచ్ వీడియోలు అయితే పెడతాము. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే అందరూ ఒక్కసారి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. మనమైతే ఇక్కడ టాప్లు అయితే ఎత్తేసాం, చూసుకోవచ్చు మనం. ఇక్కడైతే మనం లెవెల్ వేయడమే, ఇంకా లెవెల్ వేసి ఆ తర్వాత సున్నం అయితే కూడాలి మనం. నెక్స్ట్ ఇవి బిగేయాలి. ఎదురుగా అయితే ఒక నిలువు రెండు అడ్డాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దానికైతే మనం నిలువుకైతే కొలత తీసుకున్నాం. సో కొలత అయితే మనం అయితే ఇప్పుడు కోస్తున్నాం. చూసుకోవచ్చు మీరు, మనమైతే సమానంగా అయితే పెట్టుకోవాలి మూడు రేక్ అనేది, అప్పుడే మనకు నిలువు అనేది కూర్చుంటుంది. ఈ నిలువు అయితే కటింగ్ అయితే చేసామండి. ఇదైతే వీడియో అయితే తీయలేకపోయాను నేను. మనం ముందు బీచ్ కిచెన్ టాప్లకి అయితే లెవెల్ అయితే వేద్దాం.
మనమైతే లెవెల్ అయితే కరెక్ట్గా పెట్టుకోవాలండి, అప్పుడే మనకైతే లెవెల్ అనేది సరిపోతుంది. చూసుకోవచ్చు ఇక్కడ వాటర్ అయితే అవతల ఇవతల సమానంగా ఉండాలి, అప్పుడే మనకు లెవెల్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే రెండు తుంటలు వేసాం కాబట్టి రెండు సార్లు అయితే వేయాలి మనం లెవెల్. ఇంకా లెవెల్ అయితే సరిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనం అయితే సున్నం అయితే కూడేయాలి. ఇక్కడైతే నేనైతే సున్నం అయితే కూడదామని తాప అయితే చూసుకున్నాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరు తాప అయితే ఎలా విరిగిందో చూడండి మీరు. ఉన్నా ఏంది పనుల దగ్గర ఇలాంటివన్నీ మామూలు ఫ్రెండ్స్ విరిగిపోతుంటాయి సామాన్లు. సో ఆ తాప అయితే విరిగిపోయింది కాబట్టి మనం అయితే ఇంకో తాప తీసుకుని సున్నం అయితే కూడుతున్నాం ఫ్రెండ్స్. సో ఇలాగైతే మనం బొక్కలు ఏం లేకుండా సమానంగా అయితే కూడాలి, అప్పుడే మనకు స్టాండర్డ్గా ఉంటాయి ఏవైనా సరే. బొక్కలు ఏం లేకుండా మనం అయితే బాగా అయితే కూడాలి సున్నం అనేది. మనమైతే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ సున్నం కుడుతున్నాం కానీ మన అన్న అయితే అక్కడ ఒక నిలువు రెండు అడ్డాలని బాక్స్ టాప్ అయితే అదైతే ఎక్కిచ్చేస్తున్నాడు. చూడండి మీరు అడ్డానికి అయితే లెవెల్ అయితే వేస్తున్నాడు. సో అలాగే నెక్స్ట్ అడ్డం కూడా పైన టాప్ అయితే ఎక్కించాలి, దానికైతే కొలత తీసుకున్నాడు. సో ఈ అడ్డం కూడా లెవెల్ అయితే వేసి టాప్ అయితే ఎక్కిచ్చేసాం. ఇదైతే వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ ఇతల సైడ్ తొమ్మిది నుంచి అయితే ఎక్కిస్తున్నాం. ఇవి అయితే కింద రెండు అడ్డాలు తొమ్మిది నుంచి అయితే వస్తాయండి, పైన ఉండేది టాప్ అయితే పదహారు నుంచి అయితే వస్తుంది. ఇదైతే అడ్డం అయితే ఎక్కిచ్చేసాం. దీనికైతే లెవెల్ వేసి సున్నం కూడా కూడేసాం మనం, చూసుకోవచ్చు. నెక్స్ట్ టాప్ అయితే చుట్టూ వచ్చిందండి ఇది పదహారు నుంచి. చూడండి మీరు, మా అన్న అయితే గాలి అయితే కొట్టాడు. ఇక్కడైతే నిలువు అయితే ఎక్కియాలి. ఆ తర్వాత దీనికైతే కంటు కోసి ఆ రెండు అడ్డం కూడా మనం అయితే ఎక్కియాలి. దీనికి నిలువు అయితే ఎక్కిచ్చేసి మూడు రేకులు అయితే కంటు అయితే గీసుకోవాలి మనం. నెక్స్ట్ మిషన్తో కోయడమే. మనమైతే అవతల కంటు కూడా కోసి అడ్డం అయితే ఎక్కించేసాం. మనమైతే వీడియో తీయలేకపోతున్నాం, ఇద్దరమే ఉన్నాం ఇక్కడ. సో ఒకరు వీడియో తీస్తే ఒకరు పని చేయాలంటే కుదరట్లం లేదు. సో చూడండి ఇక్కడైతే మనం తుంట నీళ్ళు కూడా ఎక్కించేసాం మధ్యలో. సో పైన టాప్ అయితే ఎక్కించాలి ఇక లాస్ట్ మనం. కిచెన్ ప్లాట్ఫామ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇటు సైడ్ ఉండి అయితే బిగియాలి. సో పైన టాప్ కూడా ఎత్తేసాం మనం. మన అన్న అయితే దాన్ని చూస్తున్నాడు. నెక్స్ట్ అయితే లెవెల్ వేయాలి దానికి.
Hello guys, welcome to our channel. ఈరోజు మనం కిచెన్ క్లీనింగ్ అయితే వచ్చామండి. సో ఏదైతే కిచెన్ ఎల్టైప్ ఏం లేదు, పైన అయితే సెల్ఫ్లో చుట్టూ టాప్ ఉంది. టాప్ అయితే పదహారు ఇంచులు. ఇక్కడ అయితే మనం బీచ్ చేసాం. ఒక టాప్ అవైతే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక ర్యాక్ రెండు అయితే ఉన్నాయి. ఏదైతే కిచెన్ ఈ ఫుల్ వీడియో అయితే మన ఛానల్ అప్లోడ్ చేసాం సాయంత్రం. సో మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.
అవతల టాప్ అయితే ఎక్కించేసాడు. సున్నం కూడా కూడేసాం మేమైతే. ఇతలైతే నిలువు అండ్ రెండు అడ్డాలు ఉన్నాయి కదా, ఇది కూడా ఎక్కేసి లెవెల్ అయితే వేస్తున్నాము. నెక్స్ట్ ఆ టాప్ అయితే ఎత్తేయడమే అంతే. సో ఈ టాప్ కూడా అయితే ఎత్తేసాం మనం. దీనికైతే లెవెల్ వేసి ఇంకా సున్నం అయితే కూడడమే. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మనం ఇక్కడైతే కిచెన్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఆ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే అందరూ ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనం నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. ఇలాంటి మంచి మంచి.